హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి సీన్ క్రియేషన్స్ నుంచి మరొక సీన్ వచ్చేసింది. గతంలో అనేక సీన్లు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు, కొన్ని కొన్ని నమ్మారు, కొన్ని నమ్మటం మానేశారు. కానీ ఇప్పుడు సరికొత్తగా వచ్చినటువంటి సీన్ క్రియేషన్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి ఒక పాప ఆంధ్రప్రదేశ్లో ట్రోల్స్కి గురవుతా ఉంది. ఇంతకీ మీకు విషయం అర్థమయ్యే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీని పరామర్శించేందుకోసం విజయవాడ సబ్ జైలుకి వచ్చారు. ఆ సబ్ జైలుకి వచ్చినటువంటి నేపథ్యంలో ఒక పాప ఏడ్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చింది. ఇంతకీ ఆ పాప అమ్మ ఒడి అడగటానికి వచ్చిందని చెప్పేసి వైసీపీ మీడియా ప్రచారం చేసింది. కానీ వాస్తవాల్లోకి వెళ్ళి చాలామంది ఎంక్వైరీ చేసినప్పుడు ఆ పాప ఒక ప్రముఖ స్కూల్లో పల్నాడు జిల్లాలో చదువుతున్నట్టు, ఆ పాప స్కూల్ ఫీజే లక్ష నుంచి రెండు లక్షలు ఉంటుంది అన్నట్టు, ఆ వాళ్ళ ఫాదర్ గోల్డ్ షాప్ నడుపుతాడని, వాళ్ళ మదర్ సెల్ఫ్ ఎంప్లాయిడ్ అని కూడా తెలుస్తూ ఉంది. మరి ఇన్ని రకాల సౌలభ్యం ఉన్న పాప లక్షల ఫీజులు కట్టగలిగిన కుటుంబం కేవలం అమ్మఒడి కోసం ఏడ్చే పరిస్థితి ఉంటుందా? నిజానికి అమ్మఒడి కోసం ఏడ్చే కాడికైతే ఆ పాప ఎందుకు ఏడుస్తుంది? పే పేరెంట్స్ కదా ఏడ్చేది, ఫీజులు కట్టే బాధ్యత వాళ్ళది కదా, వాళ్ళ కదా బడ్డని తెలిసేది. ఈ పాప ఎందుకు అలా చేశారు అంటే సానుభూతి కోసమా? ఇది ఎంత చర్చకు వస్తుంది. గతంలో కూడా అనేక సంఘటనలు దీనికి ఉదాహరణగా కనపడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి సీన్ క్రియేషన్స్ నుంచి గ్లోబల్ ఇండస్ట్రియల్ సమ్మిట్ అని చెప్పి వైజాగ్లో పెట్టిందంటూ పారిశ్రామికవేత్తలు రావాల్సిన సదస్సులోనేమో ఐప్యాక్ టీం సభ్యులను కూర్చోబెట్టారు. మొన్నటికి మొన్న వైసీపీ మున్సిపల్ కార్పొరేటర్ సమావేశం అని చెప్పేసి ఐప్యాక్ టీం సభ్యులను కూర్చోబెట్టారు. అంటే జనాలు రాక ఎవరొస్తే వాళ్ళని కూర్చోబెట్టడం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అలవాటు అందరూ చర్చించుకుంటూ ఉన్నారు. లేని రాయికి ఉన్నట్టు గులకరాయి కేసు నల్లారు. తర్వాత జరగని దాడిని కోడికత్తి దాడిగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఇన్ని సీన్లు చూసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ సీన్ మీద కూడా చాలా రకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి. దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, గతంలో వైజాగ్లో ఒక ఇండస్ట్రియల్ సదస్సు పెట్టాడు. విజయ ఇండస్ట్రియల్ సదస్సు అంటే పారిశ్రామికవేత్తలు రావాలి. కానీ ఐప్యాక్ టీం సభ్యులను కూర్చోబెట్టాడు. తర్వాత ఆ విషయాలన్నీ బయటకు వచ్చాయి. తర్వాత మొన్న కూడా మున్సిపల్ కార్పొరేటర్తో జగన్మోహన్ రెడ్డి సమావేశం పెట్టాడు. అక్కడ ఎవరు కూర్చున్నారు? మరి నిజంగా మున్సిపల్ కౌన్సిలర్ వస్తే బాగుండేది, మరి రాకనో తెలియదు కానీ మళ్ళీ ఐప్యాక్ టీం సభ్యులే కూర్చోబెట్టారు. అంటే ఒక్కసారి చేసిన తప్పునే పదే పదే చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. సీని క్రియేషన్స్ ఇప్పుడు కూడా సరికొత్త సీను బాగా ట్రోల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఎలా చూడాలని పరిస్థితి కనపడతా ఉంది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాలో బాగా ట్రోలింగ్ అవుతున్న సబ్జెక్టులో ఇది ఒక సబ్జెక్టు. ఈ రోజు కూడా బాగా విపరీతంగా ట్రోలింగ్ అవుతా ఉంది. మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే కార్తీక్, జగన్ టూ పాయింట్ ఓ అని అన్నారు కదా, నేను వేరే రకంగా అనుకున్నా. జగన్ టూ పాయింట్ ఓ అంటే అంటే ఇప్పటికీ ఇంకా మారరా వీళ్ళు?
గడిచిన ఇన్ని సంవత్సరాలుగా ఆ ఓదార్పు యాత్రలు, తల మీద చేయి పెట్టడం, ముద్దులు పెట్టడం చూసి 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 ఇక నుంచి టూ పాయింట్ ఓ అంటే కొత్త సినిమా వస్తుందో అని ఆశించాం. ఇప్పుడు మనం గతంలో పరిశీలించినట్టయితే ఇవన్నీ ప్రజలు చూసి చూసి ఫెడప్ అయి ఉన్నారు. ఏంది, యాత్రల సందర్భంలో ఆర్టిఫిషియల్గా ఫ్యాబ్రికేటెడ్గా ఆర్టిస్టుల చేత క్రియేట్ చేపించిన సీన్లు, చాలా సీన్లు మనకి అది క్రియేటెడ్ అని అర్థమైంది.
సార్ అది ఈ మాట నాకు చెప్పండి, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయి నిమిరేది, జుట్టు నిమిరేది, తర్వాత ముద్దులు పెట్టేది, ఇదంతా కూడా కొంతమంది ఫేక్ ఆర్టిస్టులను తీసుకొచ్చి పెడతారటగా.
అదే ఫేక్ ఆర్టిస్టులనే పెట్టారు. ఇప్పుడు ఇంకొక అంశం మీరు అడిగారు కాబట్టి సందర్భంగా చెప్తున్నా. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది. ఏఐ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం వాళ్ళ గతంలో జరిగిన ఆ సీన్లన్నీ ఒకసారి పరిశీలిస్తే అది ఐడెంటిఫై చేస్తుంది అన్ని చోట్ల ఉన్నది ఆర్టిస్టులు అన్న విషయం. సో ఆ టెక్నాలజీ కూడా వచ్చింది. వాళ్ళు ఎందుకు అది విస్మరించారో తెలియదు. ఇంకొక విషయం మనం ప్రస్తావనగా చూసుకుందాం, వాస్తవాలు తెలుసుకోవాలి కాబట్టి. గతంలో ట్వంటీ ట్వంటీ త్రీలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ సమ్మిట్ వైజాగ్లో పెట్టారు. అప్పుడు అక్కడికి రావాల్సింది ఇండస్ట్రియలిస్టులు లేదా ఇన్వెస్ట్ చేసే పారిశ్రామికవేత్తలు రావాలా.
అవును.
ఎవరూ రాలేదు కాబట్టి ఐప్యాక్ టీం వాళ్ళకి కోట్లేసి, సూట్లేసి, టై కట్టేసి, బ్యాగులు పెట్టేసి వీళ్ళే ఇండస్ట్రియలిస్టులు, వీళ్ళే పారిశ్రామికవేత్తలు అని పెద్ద ఎత్తున ప్రచారం మీడియాలో జరిగింది.
<laughs>
అయితే విషయం ఎక్కడ బయటకు వచ్చిందంటే, అంతా అయిపోయిన తర్వాత లంచ్ దగ్గర వీళ్ళందరూ కొట్టుకోవటం గమనించారు. ఇదేంది పారిశ్రామికవేత్తలు షూలు, కోట్లు సూట్లు టై కట్టుకొని ఇంత చిల్లరగా వ్యవహరిస్తున్నారా అన్న విషయాన్ని కొంతమంది వెలుగులోకి తీసుకొస్తే ఐప్యాక్ టీం వాళ్ళ చేత వేషాలు వేసి పారిశ్రామికవేత్తలుగా నటించారన్న విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విధంగా మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళి పరిశీలించినట్టయితే ఆయన ప్రచార యాత్రలో, ఓదార్పు యాత్రలో చాలా ఆర్టిఫిషియల్ సీన్లు మనకు కనిపించినాయి. ఇప్పుడు సబ్జెక్ట్కి వద్దాం. జైలు దగ్గర వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళారు, బాగానే ఉంది. జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఆర్టిఫిషియల్ సీన్ ఎట్లా క్రియేట్ చేశారంటే, ఆర్టిఫిషియల్ సీన్ అని నేను ఎందుకు అంటున్నానంటే అందులో ఉన్న అబ్నార్మల్ విషయాలను మనం ప్రస్తావన చేద్దాం. ఒకటి, ఆ ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయి, ఒక చిన్న పాప, పాపం ఏమీ తెలియని అమాయకమైన పాప, ఆమెను వాడారు ఈ సీన్లోకి. వాడకూడదు, ఆమెకేం తెలియదు, ఆమె తప్పు లేదు, ఆమెను మనమేం అనట్లా, ఇది నేను కరెక్షన్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
లేదు, ఖచ్చితంగా అనాల్సిన అవసరం కూడా లేదు.
రెండోది, ఆ అమ్మాయి మీరు ఒక్కసారి ఆ విజువల్ చూసినట్టయితే ఆ అమ్మాయి పెద్ద ఎత్తున ఏడుసి గోల గోలగా ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందంటే, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారో, నన్ను ఎందుకు ఇబ్బంది పెడతారో, ఇంత పబ్లిక్లో నన్ను ఇంత టార్చర్ చేస్తున్నారు, ఒత్తుకోనని ఏడుస్తున్నావు అని నేను అనుకున్నా. సరే, జగన్ మామయ్య ఇట్లా ఇట్లా అన్నాడు, వేదిక మీదకి వెళ్ళింది, ఆయన దగ్గరికి వెళ్ళింది, ఆయన ఎత్తుకున్నాడు, యథావిధిగా ముద్దులు పెట్టాడు. దాని తర్వాత జరిగిన నీలి మీడియా కానీ ఈ పక్షి మీడియా కానీ ప్రచారం ఏం చేసిందంటే, ఆమె వచ్చి అమ్మఒడి రావట్లేదని చెప్పిందంట. అమ్మఒడి రాలేదని చెప్పిన అమ్మాయి వాస్తవాలు వెలుగులోకి పరిశీలిస్తే రవీంద్ర భారతి స్కూల్లో చదువుతుంది. ఫీజు లక్ష నుంచి రెండు లక్షల దాకా ఉంటుంది. వాళ్ళ ఫాదర్ మీరు అన్నట్టుగా గోల్డ్ షాప్కి సంబంధించిన వ్యక్తి, వాళ్ళ మదర్ ఎంప్లాయీ. మరి ఇటువంటి రిచ్ ఫ్యామిలీకి అమ్మఒడి ఏంటి అనేది ఫస్ట్ క్వశ్చన్.
సెకండ్ క్వశ్చన్, ఇప్పుడు అమ్మాయి అమ్మఒడి కావాలని ఎక్కడ అడిగింది? ఎక్కడ అడగట్లా, ఏడుస్తుంది, ఎందుకు తెచ్చారు నన్ను ఈ రష్లోకని. మూడో క్వశ్చన్, ఒకవేళ అమ్మఒడి రాలేదని అడిగేది అడిగే పని మీద వాళ్ళు వచ్చి ఉంటే జైలు దగ్గరికి ఆ సందర్భంలో అది కరెక్ట్ టైమింగ్ కాదు కదా.
<chuckles> ఆ!
ఆ పక్కన కూతవేటు దూరంలో ఉన్న జగనన్న ఆఫీస్కో లేకపోతే ఆయనకు సంబంధించిన ప్యాలెస్కో వెళ్ళి
అమ్మా! ప్యాలెస్‌లో రానిస్తాడా సార్? భలేగున్నారు.
ఓకే ఆయన ఆయన ద్వారా ఆయనకు సంబంధించిన ఆఫీసులో విన్నవించుకోవాలి కదా అమ్మఒడి రావట్లేదని. జైలుకి పరామర్శించడానికి వచ్చిన దగ్గర అమ్మఒడి రావట్లేదని ఆ పాప చేత యాక్ట్ చేయించారు. యాక్ట్ చేయించారని ఎందుకు అంటున్నానంటే ఆ విజువల్స్ ఒకసారి చూసినట్టయితే ఆ అమ్మాయి చుట్టుపక్కల ఉన్న జనం మొత్తం నవ్వుతున్నారు, బాగా ఎంజాయ్ చేస్తూ నవ్వుతుంటే ఈ ఒక్క అమ్మాయి ఏడుస్తూ ఉంది. వాళ్ళందరూ నవ్వటం ఏంటి, ఈ అమ్మాయి ఏడవటం ఏంటి?
<chuckles>
ఆ ఏడుస్తున్న అమ్మాయి పైకి వెళ్ళి అమ్మఒడి రాలేదని చెప్పింది అంటారేంటి? మరి సీను పర్ఫెక్ట్గా ఎక్కడో మ్యాచ్ అవట్లా, వాళ్ళందరూ ఎందుకు నవ్వుతున్నారు అక్కడ?
హ్మ్.
నవ్వే అవసరం ఏంది? రెండో పాయింట్, అప్పటి వరకు ఒక్క కెమెరా మాత్రమే అక్కడ షూటింగ్ జరుగుతుంది. ఎప్పుడైతే ఈ సన్నివేశం స్టార్ట్ అయిందో త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్, పది కెమెరాస్ వచ్చినాయి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవర్ చేశారు. మరి సడన్గా ఇంత కెమెరా కవరేజ్ ఎట్లా వచ్చింది? ఆల్ ఆఫ్ ఏ సడన్ జరిగి ఉండి ఉంటే.
హ్మ్.
సో ఇన్ని విషయాలు మనం చూసినప్పుడు ఈ సీన్ ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారు. ఈ మాట గతంలో చాలా సందర్భాల్లో జరిగింది. ఇంకొక విషయం నాకు ఇప్పుడు ఈ సందర్భంలో గుర్తొచ్చింది ఏమంటే, లోకేష్ బాబు గారు గతంలో యువగళం పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఒక చిన్న పిల్లాడు, ఇదే అమ్మాయి రేంజ్లో ఉన్న స్కూల్ పిల్లాడు, ఎయిత్ క్లాస్ రేంజ్ పిల్లవాడు, ఎన్టీఆర్కి టీడీపీ పార్టీకి సంబంధించిన ఎల్లో డ్రెస్ వేసుకొని టీడీపీ అని రాసి ఉన్న బనియన్ షర్ట్ వేసుకొని అక్కడ కనిపిస్తే లోకేష్ బాబు ఆ అబ్బాయిని పిలిచి, తప్పు నాయన, నువ్వు పిల్లవాడివి, స్కూల్లో ఉండాలా, ఇటువంటి పొలిటికల్ యూని అదే టీ షర్ట్ వేసుకొని ఇక్కడ మీటింగ్లకు రావద్దు, స్కూల్కి వెళ్ళిపోయి, తప్పు నీకు కరెక్ట్ కాదని వెనక్కి పంపించేశాడు, షర్ట్ తీసేసి అతను.
అది మెచ్యూరిటీ.
దీన్ని మనం ఈ రెండు సీన్లు పక్క పక్కన ఉన్నాయి, దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలా? అది ఫస్ట్ బేసిక్ క్వశ్చన్ ఇప్పుడు అడగబోతుంది.
హ్మ్. హ్మ్.
ఎట్లా ఈ రెండు సీన్లు ఇట్లా ఉన్నప్పుడు మరి ఆయన మెచ్యూరిటీ ఏంటి, ఈయన మెచ్యూరిటీ ఏంటి?
హ్మ్.
రెండోది, అమ్మఒడి రావట్లేదని ఆమె ఎందుకు ఏడుస్తుంది పిల్లాడు? తండ్రి తల్లి కదా ఏడవాలి అమ్మఒడి రాకపోతే. ఆ పిల్లకేం తెలుసు అమ్మఒడి రాలేదని?
అసలు ఆహ్, కాదు. ఆహ్, కాదు అమ్మఒడి వస్తదని, అదే స్కూల్ ఫీజ్ కడతారని ఆ పాపకి ఎలా తెలిసిద్ది చెప్పండి?
ఆమె ఎందుకు అరుస్తుంది?
అవును.
ఆమె ఏడుస్తా ఉందన్న, ఈ రష్లోకి నన్ను ఎందుకు తెచ్చారా బాబో అని.
<laughs>
ఇంకొకటి నాకు మ్యాచ్ కాని మిస్ మ్యాచ్ ఎక్కడవుతుంది అంటే చుట్టుపక్కల వాళ్ళు అంతా నవ్వుతా ఉన్నారు, నవ్వటం ఏంటి అసలు?
ఓకే.
అంటే సీను సీను పండల, అది ఆ డైరెక్షన్ సరిగా లేదాము.
అంటే వర్మ లాంటోళ్ళు ప్లాన్ చేసుంటారు. అందుకే ఇట్లా జరిగుండొచ్చు.
అంటే డైరెక్షన్ అంటే ఒక మాట చెప్పారు ఈ సీన్ క్రియేట్ చేయమని, కానీ అందులో యాక్షన్ చూసినట్టయితే కరెక్ట్గా సింక్ అవ్వాల.
ఆ!
సో ఈ విధమైన ఆర్టిఫిషియల్ క్రియేషన్స్ గతంలో జరిగినాయి కాబట్టి అది మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా రకరకాల సంఘటనలు, దానివల్ల ఇది కూడా ఆర్టిఫిషియల్లీ క్రియేటెడ్ అని మనకు అనిపిస్తూ ఉంది. అంతే తప్ప నిజంగా అయితే ఆ సీన్ అట్లా కనిపించట్లా మనకి. ఆల్ ఆఫ్ ఏ సడన్ అన్ని కెమెరాలు, పది కెమెరాలు వచ్చి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవర్ చేశారు. ఇప్పుడు అది ఏ విధంగా రియల్గా జరిగిన సంఘటన అని మనకు అనిపించే అవకాశం కనిపించట్లా. ఇక్కడ రకరకాల క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి మనకి. అమ్మఒడి అడగటానికి అది అదే సందర్భం, అదే right time and right place కాదు కదా.
అవును.
ఎందుకు ఈ విధంగా చేశారంటే వీళ్ళు మారకుండా గతంలో చేసిన పనులే మళ్ళీ చేసుకుంటూ చేసుకుంటూ ఎంతకాలం ప్రజలు ఈ విధమైన నటనను చూస్తారు? ఇప్పటికైనా జగన్ టూ పాయింట్ జీరో ఈ సీన్లు మార్చేసి ఇంకొక రకమైన సీన్లు క్రియేట్ చేసుకుంటే కొంత బెటర్ ఉంటుందేమో అని నా అభిప్రాయం.
ఇవన్నీ టూ పాయింట్ జీరో సీన్సేనేమో, వన్ పాయింట్ జీరో.
అది పాత సీన్, పాత సినిమాలే కదా, వన్ పాయింట్ జీరో పాత సినిమాలు ఇవన్నీ. సో ఇక్కడి నుంచి అయినా ఇటువంటి ఆర్టిఫిషియల్ సీన్లకి తావు ఇవ్వకుండా రియల్గా ఒరిజినల్గా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను కలిసి ఆ ప్రజా సమస్యలు అర్థం చేసుకొని ఉంటే బాగుంటుంది ఒకటి. రెండోది, ప్రజల్లో ఇటువంటి రెచ్చగొట్టే ఇటువంటి సంఘటనలు కాకుండా అసెంబ్లీలోకి వెళ్ళి ఈ అంశాలన్నీ ప్రస్తావిస్తే ఇంకా బాగుంటుంది అనేది సగటు ఓటరు కోరుకుంటున్నటువంటి అంశం.
కానీ మీ ఆశ అది నెరవేరేదా కాదని చూడాలి. Thanks.
Thank you.